Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియో వివిధ రకాలైన జాగీర్లు అన్న అంశం గురించి తెలుసుకుందాం. ఇది అందరికీ యూజ్ అవ్వాలని కోరుతూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ పాయిగా జమియత్, సైన్యానికి అవసరమైన గుర్రాలను పోషించడానికి ప్రతిఫలంగా ఇచ్చినటువంటి జాగీర్లు. నెక్స్ట్ వన్ తనఖా, జీతభత్యాలకు బదులుగా ఇచ్చిన జాగీర్లు. జాత్, విస్తృతమైన ప్రాంతాలకు సేవ చేసిన వారికి షరతు లేకుండా అనుభవించే హక్కు గల జాగీర్లు. ఆల్ తమ్గా, శిస్తు లేకుండా వంశపారంపర్యంగా అనుభవించే హక్కు గల జాగీర్లు. మాదల్ మాష్, జీవిత పోషణ కొరకు ఉద్యోగం నుండి వచ్చిన ఆదాయానికి తోడుగా ఇచ్చిన జాగీర్లు. మాసృది, మతం లేదా పౌర సంబంధ సేవ చేసేవారికి ఇచ్చేవి. లాస్ట్ వన్ ఇలాఖాలు, అత్యంత పలుకుబడి కలిగిన అధికారుల అధీనంలో ఉండేవి. Thanks for watching friends. ఈ జాగీర్లు అన్న టాపిక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.